ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం ప్రజా వ్యతిరేక చర్య అని ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్థానిక వైఎస్సార్సీపీ కార్యాలయంలో మాజీ మంత్రి అనకాపల్లి జిల్లా నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో గోడ పత్రికను ఆవిష్కరించి మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా అమర్నాథ్ మాట్లాడుతూ మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామన్నారు. ఇరవై ఎనిమిదిన జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ర్యాలీలు, ఆ నియోజకవర్గ సమన్వయకర్తలతో కలిసి ప్రజా ఉద్యమంగా ముందుకెళ్తామన్నారు. ఈ నెల తొమ్మిదిన నర్సీపట్నం మెడికల్ కాలేజీ సందర్శనకు జగన్ వస్తే ప్రజా మద్దతు ఎలా ఉందో ప్రభుత్వానికి తెలిసిందన్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలో ఐదు కాలేజీలో అరవై ఐదు పీజీ సీట్లు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందన్నారు. ఆ ఘనత వైసీపీ ప్రభుత్వందే అన్నారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు పెద్ద ఎత్తున కుట్ర చేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కాకూడదని ఉద్యమాలు జరుగుతున్నాయన్నారు. మెడికల్ కాలేజీలో ప్రైవేటు సీటుకు గవర్నమెంట్ సీటుకు ఉన్న తేడా ఒక మెరిట్ విద్యార్థి సీటు సాధిస్తే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పదిహేను వేల రూపాయలు మాత్రమే అవుతాయన్నారు. అదే ప్రైవేట్ కాలేజీలో అయితే మూడున్నర లక్షలు కట్టాలన్నారు. ఇంతటి ప్రజా వ్యతిరేక చర్య ఉన్నప్పుడు అసలు ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ ఎందుకు మొగ్గు చూపుతుందో చైతన్యం గల ప్రతి ఒక్కరూ ఆలోచించాలని, ఆలోచించి రేపు ఇరవై ఎనిమిదిన జరగబోవు ప్రజా ఉద్యమానికి చేయూతనివ్వాలని అమర్నాథ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏడు నియోజకవర్గాల సమన్వయకర్తలు పాల్గొన్నారు.
లేదా పాలకొల్లులో ఇన్ని ప్రాంతాల్లో కల్తీ మద్యం తయారు చేసేటువంటి ఫ్యాక్టరీస్ పట్టుబడ్డారు. పట్టుబడినప్పుడు సహజంగా ఒక ప్రభుత్వం తాలూకు బాధ్యత ఏంటంటే, ఏదన్నా ఒక ఇష్యూ బయటపడినప్పుడు ఒక్క దాంట్లో ఇరవై ఐదు వేల బాటిల్స్ ఒక కంపెనీలో బయటపడినప్పుడు సహజంగా ప్రభుత్వం చేయాల్సిందేంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని షాప్స్ మీద దాడులు చేయాలి. చేసి అసలు ఇది ఎక్కడెక్కడ అమ్మకానికి వెళ్తున్నాయి అనేటువంటి చూడాలి. అసలు ఎక్కడా దాడులే చేయలేదే, ఏం చేస్తున్నాడు మంత్రి? గాడిదలు కాస్తాడు. మంత్రి తాలూకు బాధ్యత ఏంటి? ఒక మంత్రి అంటది పిల్లలకు జ్వరం వస్తే నాకేంటి సంబంధం అంటారు, దానికి ఆ మంత్రులు ఇచ్చింది మీకు. పిల్లలు హాస్టల్స్లో ఒకరో ఇద్దరికి వస్తే నీ బాధ్యత కాదు, హాస్టల్లో ఉన్న రెండు వందల మంది పిల్లలకి జ్వరం వస్తే ఎవరి బాధ్యత? మీ చేతకాంతనం వల్ల, మీ మీ తాలూకా నెగ్లిజెన్స్ వల్ల గిరిజన పిల్లలంటే మాకు అసలు మనుషులతో సమానం కాదు, వాళ్ళు పశువుల కన్నా హీనం అనేటువంటి అభిప్రాయంతో ఉన్నటువంటి ప్రభుత్వానికి అంతకంటే గొప్పగా మాట్లాడతారు అనుకోవడం మన అమాయకత్వం. నీకు జ్వరం వస్తే నువ్వు రోజు ఏసీలో ఏసీ రూముల్లో కలిపి ఉండి తిరుగుతావు, నువ్వు ఏదో ఒక రోజు బయటకు వస్తే నీకు జ్వరం వచ్చి ఉండొచ్చు. ఆ పిల్లలు అక్కడే పాపం ఆ ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ రోజు మేము పెట్టినటువంటి ఆరో ప్లాంట్లో మేము పెడితే ఏదైనా ఇష్యూ వస్తే దాన్ని రెక్టిఫై చేయాల్సినటువంటి పరిస్థితి పోగా ఈరోజు నెగ్లిజెంట్గా నువ్వు మాట్లాడుతూ కల్తీ మద్యం తాగి నలుగురు చచ్చిపోతే పిల్లలు ఇద్దరు చచ్చిపోతే అక్కడ రేపు బల్క్ డ్రగ్ పార్క్ వద్దని ఇక్కడ మన మహానటి ఉంది, ఈ బల్క్ డ్రగ్ పార్క్ దగ్గర ఆవిడ చెప్పింది వెళ్ళి ఏం చెప్పింది, ఇక్కడ బల్క్ డ్రగ్ పార్క్ వస్తే మాకు జబ్బులు వచ్చేస్తాయి, మీకు క్యాన్సర్ వచ్చేస్తుంది, మీకు పిల్లలు పుట్టరు, మత్స్య సంపద దొరకదు, మీకు పిల్లలు పుట్టిన అంగవైకల్యంతో పుడతారని చెప్పి చెప్పింది ఎవరు? ఏ మహానటి చెప్పింది ఎన్నికల ముందు? ఈ మహానటి చెప్పింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత పాత్ర మారిపోయింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు ఇప్పుడు మళ్ళీ పొలి ఇప్పుడు ఇప్పుడు పిల్లలు పుడతారా బాగా, ఇప్పుడు క్యాన్సర్ రాకుండా మానేస్తాయా? సో ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు మేము ఏ స్టాండ్ తీసుకున్నాం, మా మా పార్టీ ఎన్నికల ముందన్నా ఒకటే స్టాండ్, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకటే స్టాండ్. మా స్టాండ్స్లో ఎప్పుడు మార్పులు లేవు. ఆ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ. కానీ వీళ్ళకి ఏంటంటే ఎన్నికల ముందు వీళ్ళకి ఉన్నటువంటి జబ్బు ఏంటంటే ఎన్నికల ముందు ఏం చెప్తారో ఎన్నికలలో అధికారం వచ్చిన తర్వాత మర్చిపోతుంటారు. సో ఇవన్నీ కూడా అందుకనే కనీసం ఆ గ్రామాల్లోకి వెళ్ళడానికి కూడా ప్రజలు రానివ్వనటువంటి పరిస్థితులు, ఆ తిరుగుబాట్లు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి, హౌస్ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి అనేక మంది మహానటులు ఉన్నారు ఇక్కడ. ఈ రవీంద్ర గారు లాంటి వాళ్ళు, ఈ సొల్లు కబుర్లు చెప్పే సొల్లు రవీంద్ర లాంటి వాళ్ళు ఉన్నారు. సో ఇటువంటి వారు అందరూ కూడా ఈ ఈ వ్యవస్థలో ఉండి పూర్తిగా ప్రభుత్వం అనేటువంటిది అసలు లేదు, నిర్వీర్యం అయిపోయింది అనేటువంటి దానికి వీళ్ళందరూ ఒక ఉదాహరణలుగా చూడొచ్చు. అంతకు మించి వాళ్ళు చెప్పినటువంటి దాని గురించి స్పందించాల్సినటువంటి అవసరం కూడా లేదు. Thank you. లేదా పాలకొల్లులో ఇన్ని ప్రాంతాల్లో కల్తీ మద్యం తయారు చేసేటువంటి ఫ్యాక్టరీస్ పట్టుబడ్డారు. పట్టుబడినప్పుడు సహజంగా ఒక ప్రభుత్వం తాలూకు బాధ్యత ఏంటంటే ఏదైనా ఒక ఇష్యూ బయటపడినప్పుడు ఒక్క దాంట్లో ఇరవై ఐదు వేల బాటిల్స్ ఒక కంపెనీలో బయటపడినప్పుడు సహజంగా ప్రభుత్వం చేయాల్సింది ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని షాప్స్ మీద దాడులు చేయాలి. చేసి అసలు ఇది ఎక్కడెక్కడ అమ్మకానికి వెళ్తున్నాయి అనేటువంటి చూడాలి. అసలు ఎక్కడా దాడులే చేయలేదే, ఏం చేస్తున్నాడు మంత్రి? గాడిదలు కాస్తున్నాడు. మంత్రి తాలూకు బాధ్యత ఏంటి? ఒక మంత్రి అంటది పిల్లలకు జ్వరం వస్తే నాకేంటి సంబంధం అంటారు, దానికి ఆ మంత్రులు ఇచ్చింది మీకు. పిల్లలు హాస్టల్స్లో ఒకరో ఇద్దరికి వస్తే నీ బాధ్యత కాదు, హాస్టల్లో ఉన్న రెండు వందల మంది పిల్లలకి జ్వరం వస్తే ఎవరు బాధ్యత? మీ చేతకాంతనం వల్ల, మీ మీ తాలూకా నెగ్లిజెన్స్ వల్ల గిరిజన పిల్లలంటే మాకు అసలు మనుషులతో సమానం కాదు, వాళ్ళు పశువుల కన్నా హీనం అనేటువంటి అభిప్రాయంతో ఉన్నటువంటి ప్రభుత్వానికి అంతకంటే గొప్పగా మాట్లాడతారు అనుకోవడం మన అమాయకత్వం.
నీకు జ్వరం వస్తే నువ్వు రోజు ఏసీలో ఏసీ రూముల్లో కలిపి ఉండి తిరుగుతావు. నువ్వు ఏదో ఒక రోజు బయటకు వస్తే నీకు జ్వరం వచ్చి ఉండొచ్చు. ఆ పిల్లలు అక్కడే పాపం ఆ ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ రోజు మేము పెట్టినటువంటి ఆరో ప్లాంట్లో మేము పెడితే ఏదైనా ఇష్యూ వస్తే దాన్ని రెక్టిఫై చేయాల్సినటువంటి పరిస్థితి పోగా ఈరోజు నెగ్లిజెంట్గా నువ్వు మాట్లాడుతూ కల్తీ మద్యం తాగి నలుగురు చచ్చిపోతే, పిల్లలు ఇద్దరు చచ్చిపోతే అక్కడ రేపు బల్క్ డ్రగ్ పార్క్ వద్దని ఇక్కడ మన మహానటి ఉంది, ఈ బల్క్ డ్రగ్ పార్క్ దగ్గర ఆవిడే చెప్పింది వెళ్ళి. ఏం చెప్పింది? ఇక్కడ బల్క్ డ్రగ్ పార్క్ వస్తే మాకు జబ్బులు వచ్చేస్తాయి, మీకు క్యాన్సర్ వచ్చేస్తుంది, మీకు పిల్లలు పుట్టరు, మత్స్య సంపద దొరకదు, మీకు పిల్లలు పుట్టిన అంగవైకల్యంతో పుడతారని చెప్పి చెప్పింది ఎవరు? ఏ మహానటి చెప్పింది ఎన్నికల ముందు? ఈ మహానటే చెప్పింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత పాత్ర మారిపోయింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు ఇప్పుడు మళ్ళీ పొలి ఇప్పుడు ఇప్పుడు పిల్లలు పుడతారా బాగా, ఇప్పుడు క్యాన్సర్ రాకుండా మానేస్తాయా? సో ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు మేము ఏ స్టాండ్ తీసుకున్నాం, మా మా పార్టీ ఎన్నికల ముందన్నా ఒకటే స్టాండ్, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకటే స్టాండ్. మా స్టాండ్స్లో ఎప్పుడు మార్పులు లేవు. ఆ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. కానీ వీళ్ళకి ఏంటంటే ఎన్నికల ముందు వీళ్ళకి ఉన్నటువంటి జబ్బు ఏంటంటే ఎన్నికల ముందు ఏం చెప్తారో ఎన్నికలలో అధికారం వచ్చిన తర్వాత మర్చిపోతుంటారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు అందుకనే కనీసం ఆ గ్రామాల్లోకి వెళ్ళడానికి కూడా ప్రజలు రానివ్వనటువంటి పరిస్థితులు, ఆ తిరుగుబాట్లు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి, హౌస్ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ పక్కన పెట్టి అనేక మంది మహానటులు ఉన్నారు ఇక్కడ. ఈ రవీంద్ర గారు లాంటి వాళ్ళు, ఈ సొల్లు కబుర్లు చెప్పే సొల్లు రవీంద్ర లాంటి వాళ్ళు ఉన్నారు. సో ఇటువంటి వారు అందరూ కూడా ఈ ఈ వ్యవస్థలో ఉండి పూర్తిగా ప్రభుత్వం అనేటువంటిది అసలు లేదు, నిర్వీర్యం అయిపోయింది అనేటువంటి దానికి వీళ్ళందరూ ఒక ఉదాహరణలుగా చూడొచ్చు. అంతకు మించి వాళ్ళు చెప్పినటువంటి దాని గురించి స్పందించాల్సినటువంటి అవసరం కూడా లేదు. Thank you.